ఆర్మూరు పట్టణంలో రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం నిర్వహించారు. రోటరీ క్లబ్ అధ్యక్షుడు పట్వారి గోపికృష్ణ అధ్యక్షతన పర్యావరణ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా ఆర్మూరు పట్టణంలోని పెరికిట్లో గల కాంతి హై స్కూల్ మైదానంలో ముఖ్య అతిథి డాక్టర్ నరేష్ కుమార్ చేతుల మీదుగా మొక్కలు నాటడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ నరేష్ కుమార్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ ఇంటి ఆవరణలో మొక్కలు నాటి గ్రీన్ ఛాలెంజ్ ను తెలియజేయాలని కోరారు. పర్యావరణాన్ని రక్షించడం మనందరి బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమంలో పీడీజీ హనుమంత్ రెడ్డి, ప్రాజెక్ట్ చైర్మన్ కాంతి గంగారెడ్డి, కార్యదర్శి పట్వారి తులసి, కోశాధికారి లక్ష్మీనారాయణ, పద్మమురళి, విజయసారథి, చరణ్ రెడ్డి, పుష్పాకర్ రావు, రాజేందర్, ఆనంద్, వినాయక్ తదితరులు పాల్గొన్నారు.
ప్లాంట్ సాప్లింగ్ ప్లాంటేషన్ చేసే కార్యక్రమం పెట్టుకున్నాము. ఇది చాలా ఆనందదాయకం ఉంది. ఇది ఎల్లవేళలు కావాలి. మన భావితరం వారికి వారి బాగోగం కోసమైనా చేయాలని బాధ్యతగా మా మానవ పౌరులుగా చేయాలని మన ఆశ. ప్రతిరోజు ఇది కార్యక్రమం నడుస్తుంది. ఎల్లవేళ పచ్చదనం రావాలి మన ప్రపంచానికి అని కోరుతున్నాం.
నేడు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో జూన్ 5 పర్యావరణ దినోత్సవం సందర్భంగా చెట్లు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా డాక్టర్ నరేష్ కుమార్ గారు, మా యొక్క పీడీజీ హనుమంత్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. ప్రాజెక్ట్ చైర్మన్గా కాంతి గంగారెడ్డి గారు ఈ యొక్క మైదానంలో మనకు చెట్లు అరేంజ్ చేయడం జరిగింది. రోటరీ పాల్గొన్నటువంటి రోటరీ క్లబ్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో మనము జూన్ 5న ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. ఎన్నో మొక్కలను నాటడం జరిగింది. ఈ మొక్కలు అనేటువంటిది మనకు తక్షణ ఫలితం ఇచ్చేటువంటి కార్యక్రమం కానప్పటికీ కూడా భావితరాలకు ఇది మనము స్వచ్ఛమైన గాలిని, కనీసం స్వచ్ఛమైన గాలిని అందించాల్సిన అవసరం మన మీద ఉంది. సో దీని గురించి మా యొక్క సంస్థ రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ముందుకు రావడము చాలా సంతోషకం. మా యొక్క రోటరీ క్లబ్ల సభ్యుల సహకారంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
పర్యావరణ దినోత్సవ కార్యక్రమం, చెట్లు నాటే కార్యక్రమం రోటరీ ఇంటర్నేషనల్ ద్వారా 7వ ఫోకస్ ఏరియా ద్వారా ప్రధాన అంశాలంటే 7వది పర్యావరణాన్ని పరిరక్షించే గురుతర బాధ్యత రోటరీ ఇంటర్నేషనల్ పరంగా మేము తీసుకుంటున్న కార్యక్రమం. మరి అందులో భాగంగా ఈరోజు పర్యావరణ దినోత్సవాన్ని మరి నేటు మా డాక్టర్ నరేష్ కుమార్ గారు ముఖ్య అతిథులుగా వచ్చి మరి ఈ చెట్లను నాటడం జరిగింది. మరి ఈ చెట్లు నాటడం ఈ కార్యక్రమం అనేది పర్యావరణాన్ని పరిరక్షించడంతో పాటు వాతావరణ మార్పులకు కూడా ఇది చాలా ప్రధాన తావు తీస్తుంది. కాబట్టి మరి చెట్లను కాపాడి పర్యావరణాన్ని పరిరక్షించే గురుతర బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలి. ప్రతి ఇంట్లో ఒక 2-3 చెట్లు నాటి అందరూ కూడా పర్యావరణం విషయంలో చాటాలని చెబుతూ thank you.